నమస్తే మిత్రులందరికీ, welcome to my channel Ganesh garden and vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మనం మన మొక్కలన్నీ ఎంత పచ్చగా ఉన్నాయో చూపించుకుంటాం, మన మొక్కల డెవలప్మెంట్ ఏందో చూపించి ఈ కారణం ఏందో చెప్పి వివరించే ప్రయత్నం అయితే చేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి, ప్రతి మొక్క పచ్చగా అంటే ఇంత ఎండాకాలం కూడా ఇంత పచ్చగా ఉండడానికి కారణం ఏంది? ఈ మొక్కలన్నీ మనం ఈ సిస్టమ్ అంటే ఇంతకుముందు ఇంత వర్షాకాలం కూడా ఇంత బాగాలేవు మన మొక్కలు. ఎందుకంటే మాకు ఆ ఐడియా ఉంది, మన మొక్కలకు మనం పట్టించుకోలేదు కాబట్టి ఆ రిజల్ట్ అనేది కనబడ్డది అప్పుడే. ఇప్పుడైతే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి మొక్క కూడా హ్యాపీగా అంటే మా వాటి డెవలప్మెంట్ ప్రతి చిగురిచ్చి చిన్న చిన్న మొక్కలు అంటే మనం చెప్పాలనుకున్నది ఏంటంటే ఇక్కడ మీరు చూడండి, మెంతి కూర కూడా చూడండి ఎంత బాగా వస్తుందో. మనకి ఇంతకుముందు ఇంత మెంతి కూర రాలేదు ఎప్పుడు కూడా. చూడండి, ప్రతి బిన్లో మెంతి కూర కూడా చాలా బాగా వస్తుందండి. అయితే వేస్తే మనం ఏం లేదండి, మనం మొన్న మట్టి నింపుకున్నాం కదా, మట్టి నింపుకున్న తర్వాత ఈ ఆకుకూరలు అయితే వేసేసుకున్నాం. తోటకూర, మెంతి కూర, ప్లస్ పాలకూర, ప్లస్ కొత్తిమీర ఇవన్నీ వేసేసుకున్నాం. వేసుకున్న తర్వాత ఈ మెంతి అయితే ఇంత బాగా వచ్చింది. మనం ఏం చేస్తున్నాం అంటే మనం కొన్ని మొక్కలకైతే డ్రిప్ స్టార్ట్ చేసినాం. అయితే డ్రిప్ గురించి మళ్ళీ వివరించే ప్రయత్నం అయితే చేస్తా, చూపిస్తాం మీకు ఒకసారి. ఇక్కడ బోర్ కనెక్షన్ ఇచ్చినానండి. ఇగో ఇట్లా ఇట్లా తీసుకెళ్ళినా, ఇగో ఇక్కడ చూడండి పోస్తుంది. ఇగో ఇట్లా ఈ బిన్లో పడుతుంది, ఇక్కడ బిన్లో పడుతుంది చూడండి. ఇగో ఇక్కడ ఈ బిన్లో పడుతుంది. ఇట్లా ప్రతి బిన్లో పడేటట్టు మనం అయితే ఏర్పాట్లు అయితే చేసుకున్నామండి. ఈ ఏర్పాట్లు చేసుకున్న తర్వాత ఇగో ఇట్లా మొక్కలకైతే వెళ్ళిపోతుంది. చూడండి మీ రిజల్ట్ చూడండి. ఇగో ఈ ఎండిపోయిన మొక్క కూడా చిగురిచ్చి మంచిగా ఎంత పచ్చగా వస్తుంది. కాయలు కూడా స్టార్ట్ అయినాయి చూడండి. కానీ ఎండాకాలం చాలా తక్కువ తక్కువ వస్తాయి, ప్రతిదీ కాయలు వస్తున్నాయండి. ఎందుకంటే ఇగో ఇక్కడ మనం ఇది ఒగ్గాయ మొక్క అంటారు దీన్ని. ఒగ్గాయ మొక్క కూడా పూత వచ్చేసింది. ఇగో మన స్వీట్ లెమన్ మొక్క కూడా చాలా బాగా పూత వచ్చింది చూడండి. ఇంత బాగా పూత మనకి ఎప్పుడు రాలేదు. నిమ్మకాయ మొక్క కూడా పిందెలు వచ్చేసినాయి, స్టార్ట్ అయినాయి. అంటే మనకి ఇప్పుడు కూడా ఎప్పుడు రాని మొక్కలు కూడా పూత వస్తుంది. కళ్యామాకు చెక్క మొక్క కూడా ఎంత బాగుందో. అంటే మొక్కలు అన్నిటికి కారణం ఏంటంటే మనం డ్రిప్ స్టార్ట్ చేసిన కాడ నుంచి చాలా డెవలప్మెంట్ అయితే మనకు కనబడుతుంది. ఇక దానిమ్మకాయలు చూడండి మీరు, ఆ రోజు పూత అంతా రాలిపోయినా కూడా మళ్ళీ కూడా కాయలు ఎన్ని కాయలు వచ్చినాయి చూడండి. ఇంతవరకు ఇట్లా కాయలు అయితే రాలేదు మన మొక్కకు. చూడండి ఆ పూత ఎంత పూత ఉండే చూసిండ్రుగా మీరు లాస్ట్ వీడియోలో. అంటే మనం ఇంతకుముందు వీడియోలో పూత రాలకుండా ఉండడానికి మనం ఇచ్చిన పోషకాలు ఏంటని చూపెట్టిన, మనం పొటాషియం ఇచ్చినామండి. పొటాషియం ఇచ్చిన తర్వాత మన రిజల్ట్ అయితే మారింది. కాయలన్నీ కాయలుగా మారినాయి. మనకు ఒక అంటే ఇంత పెద్ద ఇంత మొక్కకు ఒక 20 కాయలు కాసినా కానీ చాలా ఎంత ఎండాకాలం పూట 20 కాయలు కాసినా హ్యాపీ అండి. ఇగో ఈ వంకాయలు అయితే మనం హార్వెస్ట్ చేసినాం 2-3 సార్లు వంకాయలు కూడా. ఈ పప్పాయ మొక్కలు చూడండి, మనం విత్తనాల ద్వారా పెంచిన మొక్కలేనండి. మన గార్డెన్లో ఉన్న ప్రతి పప్పాయ మొక్క విత్తనాలు వేస్తేనే మొలిచినాయి.
ఈ కొత్తిమీర చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది చూడండి, పడిపోవడం అనేది లేదండి. పైప్తో పట్టినా కూడా పడిపోతలేదు. విత్తనాలు స్ట్రాంగ్ ఉన్నప్పుడు పడిపోవండి. మొక్కలు మొలిచినాక కూడా కొంచెం స్ట్రెంత్ అయితే చూసినా స్ట్రెంత్ అయినాక పడిపోవండి మొక్కలు. ఇగో ఇందులో తోటకూర కూడా మొలిచింది, ఇది కూడా మనం హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. ఇగో ఇక్కడ కాకరకాయ మొక్కలు చూడండి. కాకరకాయ మొక్క ఇంతకుముందు లెక్క అంటే డెవలప్మెంట్ కనబడుతుంది. తీగలు వారుతున్నాయండి కాకరకాయ మొక్కలు కూడా. ఇగో ఇందులో పాలకూర ఉందండి, తోటకూర ఉంది. ఇందులో పాలకూర, తోటకూర, ఇందులో మెంతి కూర ఉంది. మెంతి కూర హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. ఈ బిన్లో కూడా మెంతి కూర వేసిన. ప్రతి దానిలో మెంతి కూర అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ వచ్చినాం. మళ్ళీ కూడా ఎండలకు పెట్టిన మొక్కలు చూపిస్తా, డ్రిప్ లేనిది. ఇవన్నిటికీ డ్రిప్ పెట్టానండి నేను. డ్రిప్ పెట్టడం ద్వారా రిజల్ట్ అయితే మారిపోయింది మనకు. నేను చెప్పాను కదా ఎండలో ఉన్న ఇగో ఈ బిన్ అయితే ఫుల్ ఎండలో ఉంది, దీనికి డ్రిప్ లేదు. దీనికి డ్రిప్ లేకపోవడం ద్వారా ఏమవుతుందంటే బలంగా మొలవట్లేదు చూడండి. పూర్తిగా మనం షేడ్ ఏర్పాటు చేసుకున్నాక మంచి రిజల్ట్ అవుతుంది. ఇందులో కూడా డ్రిప్ పెట్టానండి నేను. అంటే 2-3 సార్లు మారవాల్సి వస్తుంది పైపును, మారుస్తున్నా ఏం కాదు. ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రానే పట్టినా మన ఈజీ అయిపోతుందండి. మనం పైపు అటు గుంజాలి ఇటు గుంజాలి అన్న బాధ లేకుండా మనకైతే ఈజీగానే అయిపోతుంది. ఇగో ఇక్కడ పూలు చూడండి ఎంత బాగా పూలు వస్తుందో. ఈ మొక్క కూడా ఈ తీగ జాతి మొక్కనే. ఇట్లా షేడ్ ఏర్పాటు చేసుకున్నానండి. కొంత భాగంలో మాత్రం షేడ్ ఏర్పాటు చేసుకున్నా, మీరు గమనించవచ్చు. అక్కడ నుంచి ఇక్కడ దాకా షేడ్ ఏర్పాటు చేసుకున్న వల్ల అది కూడా రిజల్ట్ మారిందండి. ఇగో ఇది పప్పాయ మొక్క చూడండి, కాయలు కాస్తుంది. ఎందుకంటే మనం విత్తనాల పడి మొలిచిన మొక్కలేనండి. అది మొక్క, ఈ మొక్క, ఇంతకుముందు 2 మొక్కలు చూపెట్టిన మీకు. ఇగో ఇక్కడ 2 మొక్కలు ఉన్నాయి చూడండి. అంటే ఈ విత్తనాల ద్వారా పడి మొలిచిన మొక్కలే కానీ ఎంత స్ట్రాంగ్ ఉన్నాయి చూడండి. కాయ పూత స్టార్ట్ అయింది చూడండి ఆల్రెడీ. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మన గార్డెన్ అప్డేట్ ఎప్పటికి ఇస్తానండి, ఎందుకంటే గార్డెన్ వీడియోలు మనకి మంచిగా అనిపిస్తున్నాయి. గార్డెన్ డెవలప్మెంట్ ఉన్నప్పుడు మనం వీడియోలు తీయడానికి కూడా ఇబ్బంది ఏమి ఉండదండి. మనకైతే ఈసారి మంచి డెవలప్మెంట్ కనబడుతుంది. పూలు చూడండి గన్నేరు చెట్టుకు ఎంత బాగున్నాయో.